పాత బస్తీ వరకు మీరు బాగానే చెప్తున్నారు. సిటీలో అప్పుడు క్రైమ్ రేట్ని ఎలా కంట్రోల్ చేశారు? అదేవిధంగా రౌడీయిజం వాళ్ళ మీద?
సిటీ రేసులు ఏంటంటే, సిటీలు ఏంటంటే ఈ ముఖ్యంగా బేసిక్గా ఏదైతే సబ్ కంట్రోల్స్ ఇంట్రడ్యూస్ చేసామో అది మంచి ఫలితాలు ఇచ్చేదానికి మొదలుపెట్టింది. తర్వాత మోటార్ సైకిల్ పెట్రోల్స్ ఆర్గనైజ్ చేసాం.
అవును.
మోటార్ సై ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక సిక్స్ పోలీస్ ఇవి మోటార్ సైకిల్ పెట్రోల్స్ ఆర్గనైజ్ చేసి ఇద్దరిద్దరు కానిస్టేబుల్స్ లేన్స్ అండ్ గలీస్లో తిరిగేది వాళ్ళు. సో ఆ డెటరెంట్ ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో బాగా శ్రద్ధ చూపించాము. డిటెక్టివ్ ఆస్పెక్ట్లో ఏ క్రైమ్ జరిగినా కూడా లాజికల్ ఎండ్కి పోయి మంచి మంచి క్రైమ్స్ పట్టుకోవడం జరిగింది. ఎప్పుడైతే కరప్షన్ తగ్గించినామో ముఖ్యంగా గణనీయంగా ఆటోమేటిక్గా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసేదానికి మొదలుపెట్టింది. సో డిటెక్షన్ బాగా పెంచినాం కూడా, పెంచేతలకి క్రైమ్ రేట్ కూడా తగ్గింది.
ఓకే. అంటే హైదరాబాద్ సిటీ కమిషనర్ తర్వాత మీరు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్
సిటీ పోలీస్ తర్వాత ఆర్టీసీ ఎండీకి పోయాను.
R T C M D. Okay, R T C ఎండీలో కూడా మీ మార్క్స్ ఏమని చూపించారు?
ఆర్టీసీ ఎండీలో నేను రెండు వేల ఆరులో ఛార్జ్ తీసుకున్నాను. రెండు వేల తొమ్మిదిలో కరెక్ట్గా త్రీ ఇయర్స్ అయిన తర్వాత బయటకు వచ్చాను. రెండు వేల ఆరులో నేను ఆర్టీసీకి పోయినప్పుడు అది లాస్లో ఉండింది ఆర్టీసీ. తర్వాత నేను అక్కడ ఇంట్రడ్యూస్ చేసింది అంటే పల్లె వెలుగు బస్ అనేది ఇంట్రడ్యూస్ చేశాను. అది నా యొక్క ఓన్ ఒక బస్ అనేది మన గ్రామీణ ప్రాంత ప్రజానికి వరప్రసాదం లాగా ఉండాలా. చిన్నప్పుడు మాకు మొట్టమొదటి నుంచి మా ఊర్లో మా కారు ఉన్నా కూడా ఒక బస్సు వచ్చిందంటే ఫస్ట్ బస్సు లాస్ట్ బస్సు అని దాని మీద ఎంటైర్ గ్రామీణ జీవితం ఆధారపడుతూ ఉండేది. సో అది నాకు బ్యాక్డ్రాప్లో ఉంది కాబట్టి ఒక బస్సు అనేది ఒక గ్రామీణ ప్రాంత ప్రజలకు వరప్రసాదం ఉండాలి, ప్రతి గ్రామానికి లింక్ ఉండాలనేది, ఆ పల్లెలకి వెలుగు ఇచ్చేది ఈ బస్సు అనేది. ఆ పేరు కూడా మార్చినాం పల్లె వెలుగుని. మార్చడమే కాదు, కలర్స్ మార్చినాం. గ్రీన్ అండ్ వైట్ తీసుకొని వచ్చాం. అంతకుముందు రెడ్ బస్సు ఉండేది, గ్రీన్ అండ్ వైట్ తీసుకొని వచ్చాం. మీకు గుర్తుందో లేదో, ఆమె లక్ష్మీపార్వతి గారు ఎయిర్ ఇండియాలో ఎన్టీఆర్తో పోయినప్పుడు ఆమె గిట్టనోళ్ళు ఎర్ర బస్సులో పోయి ఆమెకి ఎయిర్ ఇండియా ఫ్లైట్ కావాల్సి వచ్చిందని అడిగారు. ఎర్ర బస్సు అంటే ఆర్టీసీ. సో ఆ బ్రాండ్ మార్చేసి మేము గ్రీన్ అండ్ వైట్ తీసుకుని వచ్చాం. దాని పేరు కూడా పల్లె వెలుగని పెట్టాం.
అప్పట్లో అయితే ఒక కాన్సెప్ట్ ఉండేదండి, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం పార్టీ కలరే బస్సులకు వచ్చి మార్చేవారు. కానీ మీరు వచ్చిన తర్వాత అది యాస్టేజ్గా ఆర్టీసీ అనేది
ఆర్టీసీ అనేది గ్రీన్ అండ్ వైట్ ఎందుకు తీసుకున్నామంటే మన పల్లె ప్రాంతాలు అంటే గ్రీన్ పచ్చదనం, ఆ వైట్ అనేది పాడికి, పాడి పరిశ్రమలకంతా వైట్.
అది రిఫ్లెక్ట్ అవుతుందండి.
సో అందుకని గ్రీన్ అండ్ వైట్ తీసుకొని పల్లె వెలుగుని పెట్టి దాంట్లో ఎక్స్ప్రెస్ బస్సు సీట్లు పెట్టాం. చాలా బాగా తీసుకొని వచ్చాం. కానీ ఛార్జీలు పెంచాల, పెంచకపోయే తలకి ట్వెల్వ్ పర్సెంట్ ఓఆర్ పెరిగింది.
ఓకే.
ప్లస్ అంతేకాకుండా ఇంకోటి నేను ఏం చేశానంటే ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను పోయినాను కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో ఈ ఆటోస్ గీటోస్ వల్ల చాలా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. ఒక్కొక్క ఆటోలో పన్నెండు మంది పదిహేను మందిని తీసుకోపోతుండేది. అది యాక్సిడెంట్ అయితే ఒకటేసారి పన్నెండు మంది పదిహేను మంది చచ్చిపోతూ ఉండేది. ఈ ఆర్టీసీకి అన్హెల్తీ కాంపిటీషన్ లేకుండా చేసినాం. చేసేందువల్ల ప్రాఫిట్స్ మొదలైనవి. ఫస్ట్ ఇయర్లో రెండు వందల కోట్లు వచ్చినాయి. అట్లా three years two hundred crores each year two hundred crores వచ్చినాయి. వచ్చిన నేషనల్ లెవెల్లో మ్యాక్సిమం ప్రైజెస్ మన ఏపీఎస్ఆర్టీసీకి వచ్చింది. ఏపీఎస్ఆర్టీసీ అనేది Guinness Book of World Records with twenty thousand buses, twenty thousand buses Guinness Book of World Records. That's the biggest fleet in the world. అందుకని గిన్నిస్ బుక్లో ఎంటర్ అయింది. అటువంటి ఆర్టీసీ కంటిన్యూస్ ప్రాఫిట్స్లో నా టైంలో వచ్చింది. ప్రతి సంవత్సరం యావరేజ్న టూ హండ్రెడ్ ఇయర్స్ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో నేను దిగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఐదు వందల కోట్లు నష్టం వచ్చింది.
ఎందువల్ల వచ్చిందంట?
ఎందువల్లంటే ఫ్లడ్స్ వచ్చినాయి ఒకటి, ప్లస్ ఎజిటేషన్ భయంకరంగా ఉంది తెలంగాణ ఎజిటేషన్, బస్సులు డ్యామేజ్ అవుతుండే, ప్లస్ అప్పటి ఎండిఓ చాలా రాంగ్ పాలసీ తీసుకున్నాడు ఒకటి, పిఆర్సీ విపరీతంగా పెంచినాడు, దానికి తోపాటు రేట్లు కూడా పెంచాడు, ఛార్జెస్. సో ఓవర్ గణనీయంగా పడిపోయింది. సో బస్సెస్ నష్టాలు జరుగుతుంటాయి, ప్లస్ ఫ్లడ్స్ వచ్చినాయి, ఐదు వందల కోట్ల రికార్డ్ లాస్ అది. నా టైంలో రికార్డ్ ప్రాఫిట్ వచ్చినప్పుడు టూ హండ్రెడ్ క్రోర్స్ ప్రతి ఇయర్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ వచ్చింది, టూ హండ్రెడ్ క్రోర్స్ వచ్చింది ఆల్ త్రీ ఇయర్స్.
ఆ రికా
నా తర్వాతనే వన్ ఇయర్లోనే ఐదు వందల కోట్ల నష్టం వచ్చింది.